జానీ బ్యానర్ దగ్గరికి వెళ్తా.
కాశ్మీర్లో పహల్గామ్ గ్రామంలో టూరిస్టుల మీద జరిగిన అమానుష దాడికి నిరసిస్తూ కైకలూరు ముస్లిమ్స్ మైనార్టీస్ ఈరోజు మరి నిరసన వ్యక్తం తెలియజేస్తూ ఆ యొక్క మృతుల కుటుంబాలకి సానుభూతి తెలియజేస్తూ మరి రాబోయే రోజుల్లో ఇలాంటి సంఘటనలు పునరావృతం కాకుండా కేంద్రం కఠిన చట్టాలను తీసుకొచ్చి కఠిన చర్యలు తీసుకుని ఏదైతే ఈ దాడికి పాల్పడ్డారో వాళ్ళను మరి ఇద్దరు ముగ్గురు వాళ్ళు దొరికారని చెప్పేసి అంటా ఉన్నారు. మిగతా ఎవరైతే ఉన్నారో దాంట్లో దోషులు వాళ్ళందరినీ కూడా నడి బజార్లో శిక్షలు వేసి మరి రాబోయే రోజుల్లో ఇలాంటి ఆలోచన కూడా ఎవరికి రాకుండా ఉండాలంటే కఠినమైన శిక్షలు అమలు చేయాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుకుంటూ, అలాగే ఈ యొక్క భారతావనిలో భిన్నత్వంలో ఏకత్వం అని అనేక కులాలు అనేక మతాలు కలిసి జీవిస్తూ ఉంటే చూడలేని కొన్ని ముష్కరులు, కొన్ని మతోన్మాద శక్తులు మరి భారతావనిలో అనేక అరచడు సృష్టించడం కోసం ఇలాంటి కార్యక్రమాన్ని ఇలా దుశ్చర్యలు పాల్పడుతున్నారు. దీన్ని మేము పూర్తిగా ఖండిస్తూ మరి ఆ మృతుల కుటుంబాల సభ్యులకు ప్రగాఢ సానుభూతి తెలుసుకుంటూ ఈ యొక్క కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నాం.
సదుపాయం కలదు. ఆర్డర్ పై అన్ని రకాల బ్రాండెడ్ మందులు తెప్పించబడును. Nebulizer, vaporizer, BP monitor, sugar monitor పై 5 ఇయర్స్ వారంటీ కలదు. Star Medical and General Stores, proprietor Perugu Anji, Oriental School ప్రక్కన, మెయిన్ రోడ్, కైకలూరు.